నమస్కారం, TELANGANA24 NEWS కి స్వాగతం. మన తెలంగాణ మన వార్తలు. నేను సంధ్య.
హరిహరపుత్రుడు అయ్యప్ప స్వామి పడి పూజను బుధవారం అంజయ్యనగర్లో ఘనంగా జరిగింది. లింగం గురుస్వామి ఆధ్వర్యంలో హస్మత్పేట్ బోయిన్ చెరువు కట్టపైన పూజ జరిగింది. అయ్యప్ప నామస్మరణతో ఆ ప్రాంతమంతా మారుమ్రోగింది. ఈ పూజతో ప్రజలు భక్తి పారవశ్యంలో మునిగిపోయారని తెలిపారు. అనంతరం స్వాములకు అల్పాహారం, భక్తులకు అన్నదానం నిర్వహించారు. మేళ తాళాలతో నడుమ స్వామివారి ఆభరణాల ఊరేగింపు శబరిమల క్షేత్రాన్ని తలపించింది. దైనందిన జీవితంలో మనిషిని బానిసలుగా మార్చే చెడు వ్యసనాలకు దూరం చేసి మంచి అలవాట్లను నేర్పే అయ్యప్ప దీక్ష సనాతన హైందవ ధర్మంలో ఆచరించే నియమనిష్టలకు అద్దం పడుతుందని పూజకు హాజరైన కార్పొరేటర్ ముద్ద నరసింహయాదవ్, మాజీ కౌన్సిలర్ మకర నరసింహరావు అన్నారు. పవిత్రమైన ఈ పడి పూజలో స్వామి భజనలు, పుష్పాభిషేకాలు ఘనంగా నిర్వహించబడ్డాయి. భారీ సంఖ్యలో భక్తులు దర్శనం కోసం హాజరై స్వామి ఆశీస్సులను పొందారు. అయ్యప్ప స్వాముల పూజలు, భజనలో డివిజన్లో ఆధ్యాత్మిక శోభను సంతరించుకుందని తెలిపారు. ఈ పూజలో తాము పాల్గొనడం ఆనందంగా ఉందని, ప్రశాంతతకు నిలయంగా మారిన ఈ పూజతో ప్రజలు భక్తి పారవశ్యంలో మునిగిపోయారని తెలిపారు. ఓల్డ్ బోయినపల్లి హ్యాట్రిక్ కార్పొరేటర్ ముద్ద నరసింహ యాదవ్, మాజీ కౌన్సిలర్ మక్కల నరసింహరావు, టీపీసీసీ కార్యదర్శి దండుగుల యాదగిరి, కనకరాజు యాదవ్, శ్రీనివాసరెడ్డి, గోపాల్ పాల్గొని పూజలు నిర్వహించారు.
శబరి కొండల్లో వెలసిన దేవా మమ్మేలవయ్యా శ్రీమణికంఠ
శరణమయ స్వామి శరణమయ.
ఓ శబరి కొండల్లో వెలసిన దేవా మమ్మేలవయ్యా శ్రీమణికంఠ. మనసుల నీ నామం కొలిచేమయ్యా మమ్మేలవయ్యా శ్రీమణికంఠ
శరణమయ స్వామి శరణమయ.
ఓ శబరి కొండల్లో వెలసిన దేవా మమ్మేలవయ్యా శ్రీమణికంఠ.
శరణమయ స్వామి శరణమయ. శరణమయ స్వామి శరణమయ.
అడవిలోన్న పాలుడవయ్యా అందరికీ దేవుడవయ్యా.
శరణమయ స్వామి శరణమయ.
అడవిలోన్న పాలుడవయ్యా అందరికీ దేవుడవయ్యా. అభిషేక ప్రియుడవయ్యా ఆనందమూర్తినివయ్యా. ఓ ఆదరించరవయ్యా హరిహర పుత్ర, మమ్మేలవయ్యా శ్రీమణికంఠ.
శరణమయ్య స్వామి శరణమయ్య.
ఓ శబరి కొండల్లో వెలసిన దేవా, మమ్మేలవయ్యా శ్రీమణికంఠ.
శరణమయ్య స్వామి శరణమయ్య. శరణమయ్య స్వామి శరణమయ్య.
మకర జ్యోతి రూపుడవయ్యా, మహిమ గల్ల దేవుడవయ్యా.
శరణమయ్య స్వామి శరణమయ్య.
మకర జ్యోతి రూపుడవయ్యా, మహిమ గల్ల దేవుడవయ్యా. నిత్య బ్రహ్మచారినివయ్యా, నీ శరణము కోరేమయ్యా. ఓ కరుణించరావయ్యా కరిమలవాస, మమ్మేలవయ్యా శ్రీమణికంఠ.
శరణమయ్య స్వామి శరణమయ్య.
ఓ శబరి కొండల్లో వెలసిన దేవా, మమ్మేలవయ్యా శ్రీమణికంఠ.
శరణమయ్య స్వామి శరణమయ్య. శరణమయ్య స్వామి శరణమయ్య.
కార్తీక మాసములోనా నీ మాల వేసదమయ్యా.
శరణమయ్య స్వామి శరణమయ్య.
కార్తీక మాసములోనా నీ మాల వేసదమయ్యా. మా నీలకంఠ తనయుడవయ్యా, నీ దారిలో నడిచేమయ్యా. భూతనాథ సదానంద సర్వభూతాదయా పరా, మా పరం నీదే మోహన రూపా, మమ్మేలవయ్యా శ్రీమణికంఠ.
శరణమయ్య స్వామి శరణమయ్య.
ఓ శబరి కొండల్లో వెలసిన దేవా మమ్మేలవయ్యా శ్రీమణికంఠ.
శరణమయ్య స్వామి శరణమయ్య.
ఓ మనసుల నీ నామం కొలిచేమయ్యా మమ్మేలవయ్యా శ్రీమణికంఠ.
శరణమయ్య స్వామి శరణమయ్య.
ఓ మమ్మేలవయ్యా శ్రీమణికంఠ.
శరణమయ్య స్వామి శరణమయ్య.
ఓ మమ్మేలవయ్యా శ్రీమణికంఠ. ఓ మమ్మేలవయ్యా శ్రీమణికంఠ. ఓ మమ్మేలవయ్యా శ్రీమణికంఠ. మమ్మేలవయ్యా శ్రీమణికంఠ.
స్వామి శరణమయ్య.
ఓ శబరి కొండల్లో వెలసిన దేవా మమ్మేలవయ్యా శ్రీమణికంఠ.
శరణమయ్య స్వామి శరణమయ్య.
ఓ శబరి కొండల్లో వెలసిన దేవా మమ్మేలవయ్యా శ్రీమణికంఠ. మనసుల నీ నామం కొలిచేమయ్యా మమ్మేలవయ్యా శ్రీమణికంఠ.
శరణమయ్య స్వామి శరణమయ్య.
ఓ శబరి కొండల్లో వెలసిన దేవా మమ్మేలవయ్యా శ్రీమణికంఠ.
శరణమయ్య స్వామి శరణమయ్య. శరణమయ్య స్వామి శరణమయ్య.
అడవిలోన్న పాలుడవయ్యా అందరికీ దేవుడవయ్యా.
శరణమయ్య స్వామి శరణమయ్య.
అడవిలోన్న బాలుడవయ్యా అందరికీ దేవుడవయ్యా. అభిషేక ప్రియుడవయ్యా ఆనందమూర్తినివయ్యా. ఓ ఆదరించరవయ్యా హరిహర పుత్ర మమ్మేలవయ్యా శ్రీమణికంఠ.
శరణమయ్య.
ఓ శబరి కొండల్లో వెలసిన దేవా, మమ్మేలవయ్యా శ్రీమణికంఠ.
శరణమయ్య స్వామి శరణమయ్య. శరణమయ్య స్వామి శరణమయ్య.
మకర జ్యోతి రూపుడవయ్యా, మహిమ గల్ల దేవుడవయ్యా.
శరణమయ్య స్వామి శరణమయ్య.
మకర జ్యోతి రూపుడవయ్యా, మహిమ గల్ల దేవుడవయ్యా. నిత్య బ్రహ్మచారినివయ్యా, నీ శరణము కోరేమయ్యా. ఓ కరుణించరావయ్యా కరిమల వాస, మమ్మేలవయ్యా శ్రీమణికంఠ.
శరణమయ్య స్వామి శరణమయ్య.
ఓ శబరి కొండల్లో వెలసిన దేవా, మమ్మేలవయ్యా శ్రీమణికంఠ.
శరణమయ్య స్వామి శరణమయ్య. శరణమయ్య స్వామి శరణమయ్య.
కార్తీక మాసములోనా నీ మాల వేసదమయ్యా.
శరణమయ్య స్వామి శరణమయ్య.
కార్తీక.
ఇవి న్యూస్ అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి Telangana24 news.